హలో అండి, welcome to B R K news. నేను మీ రవి బండారి. సో ఇలాంటి ఆ, సంఘటనల పైన, ఇలాంటి కరెంట్ ఇష్యూస్ పైన మాట్లాడడానికి మనతో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ మనోజ్ జనామల్ల గారు. Hello ma'am.
Hello Ravi, బాగున్నాను రవి.
ఎలా ఉన్నారు మ్యామ్? రీసెంట్గా కుషాయిగూడలో ఒక సంఘటన అయితే జరిగింది. ఆ, ఒక అమ్మాయి కోసం ఆ, అటు బాయ్ ఫ్రెండ్, ఇటు ఇంకో అబ్బాయి, సో ఒక గొడవ కాస్త చంపుకునేంత వరకు వెళ్ళింది. ఇటు ఆ, ఒక బాయ్ ఫ్రెండ్ అనే అబ్బాయి తన ఫ్రెండ్స్తో కలిసి అబ్బాయిని కొడదాము, బెదిరింపు చేద్దాం, బెదిరిద్దాం అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఆ గొడవ కాస్త సో చంపడం వరకు వెళ్ళింది. ఇంత దారుణమైన సంఘటన జరగడానికి వాళ్ళ విచక్షణ లేకుండా ఇంత దారుణమైన సంఘటన చేసి, అంటే చంపేసి వాళ్ళు మళ్ళీ జైలుకి వెళ్ళడము, ఇదంతా జరగడానికి అసలు ఎలాంటి కారణాలు ఉంటాయి అంటారు?
రాధికా థియేటర్ దగ్గర అయాన్ అనే కుర్రోడికి ఫోన్ చేసి ఆ అబ్బాయిని రమ్మని చెప్పి పిలిచి, ఈ పిల్లోడు ఎందుకు పిలిచారని తెలియక అక్కడికి వెళ్ళడం జరిగింది.
హ్మ్. Yes ma'am. హ్మ్.
అక్కడ కొంతమంది దుండగులు, ఒక అబ్బాయి మెయిన్ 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 హెడ్ అనమాట వాడు, మిగిలిన అబ్బాయిలు వేసుకొని వచ్చి ఈ అబ్బాయిని దారుణంగా పొడిచి చంపేశారు.
Yes ma'am. ఒక అబ్బాయి.
అయితే స్పాట్లో చనిపోలేదు, హాస్పిటల్కి షిఫ్ట్ చేశాక హాస్పిటల్లో కొన ఊపిరితో ఉన్న అబ్బాయి ఆయను చనిపోయాడు.
హ్మ్.
నేనేమంటున్నానంటే అసలు వీళ్ళ వయసుకి ఈ యొక్క రిలేషన్స్కి ఏమైనా సంబంధం ఉందా? ఈ వయసులో చదువుకోవాల్సిన వయసులో ఉద్యోగం చేసి ఉద్ధరించి తల్లిదండ్రుల్ని ఒక స్టేజ్కి తీసుకురావాల్సిన వయసులో తల్లిదండ్రుల మాట కూడా వినకుండా వీళ్ళ అడ్డదారులు తొక్కడము, ఒక ఏజ్ పదేళ్ళు దాటితే చాలు ఇదే కార్యక్రమాలు, లవ్ అఫైర్స్, లవ్ లెటర్స్ ఇదివరకు రాసుకునేవాళ్ళు, ఇప్పుడు లవ్ లెటర్స్ లేవు, డైరెక్ట్గా సెల్ ఫోనే.
హ్మ్. Yes ma'am. హ్మ్.
మంచి మంచి సాధనం దొరికిందనమాట.
హ్మ్.
దాన్ని ఉపయోగించుకుంటే అది చేసే అద్భుతాలు ఇన్ని అన్నీ కాదు, కానీ దాన్ని దుర్వినియోగం చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
కేవలం ఈ వయసులో ఉన్నటువంటి యంగ్స్టర్స్ ఈ ఫోన్ని ఉపయోగించుకొని, ఫోనే అంటా నేను ప్రతిసారి నా ఇంటర్వ్యూలు అన్నింటిలో కూడా ఫోన్కి నేను వ్యతిరేకంగానే మాట్లాడుతున్నా.
హ్మ్. Yes ma'am.
అయితే ఫోన్లు చూడకుండా ఉండమని నేను చెప్పట్లా, చూడాలా.
హ్మ్.
కానీ ఇప్పుడు అయాన్ అనే కుర్రోడికి ఆల్రెడీ పెళ్ళయింది.
హుహు.
వీడెళ్ళి ఇంకొక అమ్మాయితో, ఒక అబ్బాయి గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడని, అంటే అబ్బాయి పేరు ప్రస్తావించట్లేదు నేను ఇక్కడ, నా గర్ల్ ఫ్రెండ్తో నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇక్కడ అమ్మాయి తప్పు కూడా ఉండి ఉంటుంది కదా.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒకవైపే చూ చూశాడు వీడు, ఏమనుకున్నాడు, వాడిని లేపేస్తే నా గర్ల్ ఫ్రెండ్తో వాడు మాట్లాడుతున్నాడో, మరి ఈ అబ్బాయి మాట్లాడాడో, ఫోన్లు చేశాడో, లేకపోతే ఇద్దరు ఎక్కడైనా కలుసుకున్నారో, ఎక్కడ చాట్ చేశారో, లేకపోతే రిలేషన్లోనే ఉన్నారో మనకి వివరాలేం లేవు.
చూ చూడకూడదు. యెస్. హ్మ్.
నా గర్ల్ ఫ్రెండ్తో నువ్వు మాట్లాడుతున్నావు, కేవలం మాట్లాడినంత మాత్రానే చంపేశాడు అంటే నమ్మడానికి ఇక్కడ ఎవరూ లేరు. అంటే అంత తేలిక. అలా అని చంపేయాలా మేడం అంటే చంపకూడదు, కానీ వీడు చేసింది కూడా తప్పే.
హ్మ్.
వేరే గర్ల్ ఫ్రెండ్ వాడి ఫ్రెండ్ని వీడు మాట్లాడడం, ఏ సందర్భంలో మాట్లాడాడో, ఎందుకు మాట్లాడాడో, అసలు రిలేషన్షిప్ ఏమన్నా ఉందా, ఇవన్నీ మనకి వివరాలు ఇంకా బయటికి రాలేదు. కాకపోతే వీడు ఎంత తప్పు చేసినా కూడా చంపేంత అధికారం వీనికి లేదు.
ఓకే.
ఇప్పుడు ఎవరు ఎవరు సుఖపడ్డారు? ఈ అయాన్ అనే కుర్రోడు చనిపోయాడు, వాళ్ళ ఫ్యామిలీకి లాస్, వాళ్ళ అమ్మా నాన్నలకి కడుపు కోత. ఇటు చూస్తే వీడు జైలుకి వెళ్తాడు ఇప్పుడు, రెడ్ హ్యాండెడ్గా చంపేశాడు.
హ్మ్. అంటే తనొక్కడే చంపలేదు. తనతో ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్‌ని కూడా యెస్.
ఫ్రెండ్స్ ఉన్నారు, అందరికీ పడుతుంది కదా శిక్ష.
అందరి పైన కేస్ పడుతుంది ఇప్పుడు.
ఇప్పుడు మిగిలిన వాళ్ళని ఎవరు ప్రేరేపించారో వాడికి ఎక్కువ శిక్ష పడుతుంది.
హ్మ్.
నేను అనేది అయాన్ని చంపడానికి ప్రేరే ప్రేరేపించిన అతనికి ఎక్కువ శిక్ష పడుతుంది.
హ్మ్.
మిగిలిన కుర్రోళ్ళందరూ కూడా బాధితులే కదా, వాళ్ళకు కూడా శిక్షలు పడతాయి.
అవును.
ఇక్కడ ఎవరు సుఖపడ్డారు? ఇప్పుడు ఈ ఒక్క అమ్మాయి కోసము వీళ్ళిద్దరు తన్నుకు చావడం కాకుండా దాంట్లోకి ఇంకో ఐదారుగురు ఇన్వాల్వ్ చేయడము, వాళ్ళ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ అవుతుంది.
హ్మ్.
ఆబ్వియస్లీ పబ్లిక్లో చేశారు కాబట్టి ఈజీగా బయటకు వస్తుంది ఎవరు చేశారనేది. నేనేమంటానంటే ఇలాంటి విషయాల్లో శిక్షలు తీవ్రతరం చెయ్యాలి, కన్సిడరేషన్స్ ఇవ్వకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇంకొకరికి బుద్ధి వస్తుంది.
హ్మ్.
అసలు ముందు ఆ అమ్మాయిని కనుక్కోవాలి, అసలు ఏం మాట్లాడింది, ఎందుకు మాట్లాడింది, ఏం జరిగింది, అసలు వాడితో రిలేషన్షిప్ ఏంటి, ఆ అమ్మాయి వయసు ఎంత, ఈ అబ్బాయి వయసు ఎంత, ఇవన్నీ ఇంకా బయటికి రాలేదు.
ఓకే.
మనం జనరల్గా మాట్లాడుకుంటే ఒక అమ్మాయి కోసము తమ జీవితాలను కూడా కోల్పోయి తమ యొక్క లైఫ్ని రూయిన్ చేసుకున్నటువంటి కుర్రాళ్ళు ఏమి ఏం చెప్తున్నారు ప్ర సమాజానికి సందేశం ఏమి ఇవ్వబోతున్నారు?
Yes ma'am.
వీళ్ళని చూసి ఏమి నేర్చుకోవాలి? ఇలాంటి సంఘటనలు బయటకు వస్తే ఏమనిపిస్తుంది మిగిలిన వాళ్ళకి? ఓ వాడు చంపేశాడంటే నేను కూడా వేసేయచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇవి బయటకు వచ్చాయి రవి, ఏమనుకుంటారు మిగిలిన వాళ్ళు?
Yes ma'am.
ఓహో గర్ల్ ఫ్రెండ్, నా గర్ల్ ఫ్రెండ్తో వేరే వాడు మాట్లాడితే నేను వాడిని పిలిచి చంపేయచ్చు అనేటువంటిది అందరిలోకి స్ప్రెడ్ అయిపోతుంది కదా.
హ్మ్. Yes ma'am.
అంటే గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడితే వేరేవాడు మనం చంపేయాలి, మన గర్ల్ ఫ్రెండ్ మనకు దక్కుద్ది.
చంపేయాలి. హ్మ్.
ఇలాంటి ఆలోచనలు అలా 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 ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాగా అయిపోతుంది.
హ్మ్.
అందుకని ఇలా చేసిన వాళ్ళకి కఠిన శిక్షలు కఠినతరం చెయ్యాలి.
సో, మేడం యాక్చువల్‌గా ఈ ఏజ్‌లోనే వాళ్ళు గొడవలు పెట్టుకొని, చంపుకునేంత దూరం వెళ్లారు. అంటే అంత రౌడీలుగా మారుతున్నారు. అసలు వాళ్ళు రౌడీలుగా మారడానికి కారణం ఏమై ఉంటుంది మేజర్‌గా?
అది ఇంటి వాతావరణం అండి.
హ్మ్.
ముఖ్యంగా తల్లిదండ్రులు సరిగ్గా పట్టించుకోకపోవడం పిల్లల్ని.
ఓకే.
ఇవాళ రేపు పేరెంట్స్ కూడా పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలండి.
హ్మ్. ఓకే.
నేను ఇదివరకు కూడా చాలాసార్లు నా ఇంటర్వ్యూలో మీరు చూడండి, ఒళ్ళో పెట్టుకొని పెంచుకోండి పిల్లలని చెప్తున్నా.
హ్మ్.
ఒళ్ళో పెట్టుకోండి, కడుపులో పెట్టుకొని పెంచండి పిల్లలు, ఎందుకంటే దక్కరు.
హ్మ్.
ఆడపిల్లలు చాలా డేంజరస్గా ఉన్నారు.
అవును.
అంటే నేను ఆడపిల్లల్ని తప్పు పట్టాలనుకోవటంలా, సమాజం అలా తయారైపోయింది.
హ్మ్.
పిల్లలు మన చేయి దాటిపోతున్నారు, పోయారు ఆల్రెడీ.
Yes ma'am. అవును.
సో ఏం జరగబోతుందంటే ఇంట్లో ఒక పెద్ద సిలిండర్ కాదు, ఒక బాంబును పెట్టుకున్నట్టు ఆడపిల్లలు పెట్టుకుంటే ఇవాళ రేపు ఎప్పుడు పేలుతుందో తెలియదు అనమాట.
ఓకే.
సో అలాంటి బాంబులు, కడప బాంబులు అంటారు. కడప అని నేను అన్నాను అనుకోకండి, ఏదో ఒక అబ్జెక్టివ్ తీసుకున్నా అంతే.
బాంబుని ఆ! Okay.
ఒక మంచి పవర్ఫుల్ బాంబుని ఇంట్లో పెట్టుకున్నట్టు ఆడపిల్ల ఉందంటే. మగపిల్లలు కూడా అంతే. మగపిల్లల్ని కొంచెం జాగ్రత్తగా పెంచుకుని వాళ్ళకి చిన్నప్పటి నుంచి వాల్యూస్ నేర్పించాలి.
Yes ma'am.
తల్లి ఏంటి, చెల్లేంటి, తండ్రి ఏంటి. ఇవాళ రేపు నేను అంటున్నాను అనుకోబాకండి, ఎక్కడెక్కడో జరుగుతున్నాయి.
Yes ma'am.
వావి వరసలు కూడా లేకుండా అయిపోయినాయి.
Yes ma'am.
వావి వరసలు కూడా లేవు నిజంగా. I'm sorry to use this words, I'm very sorry. నేను విన్నయి అంత భయంకరమైనటువంటి సత్యాలు నా నోటీస్కి వచ్చాయంటే, బాధేస్తుంది రవి.
Yes ma'am.
ఎక్కడికి పోతున్నాయి రిలేషన్స్? ఏమైపోతున్నాయి? వావి వరుసలు లేవు, అన్నా చెల్లెళ్ళు లేదు, పక్కింటోళ్ళు లేదు, తెలిసినోళ్ళు లేదు, తెలియనోళ్ళు లేదు.
హ్మ్. హ్మ్.
అమ్మాయిల ధోరణి పాశ్చాత్య అదే నాగరికతని అడాప్ట్ చేసుకొని ఆ ప్రకారం జీవించటము, పబ్బులు, మగవాళ్ళు మగపిల్లలాగా సిగరెట్లు తాగటం, అన్నీ ఇంకా what not అన్నీ చేస్తున్నారు.
Yes ma'am. హ్మ్.
ఇవన్నీ కూడా రోజులు చాలా దగ్గరలో కూడా ఏమంటారు, అంతమైపోయే కాలం దగ్గరకు వచ్చింది.
హ్మ్. ఓకే.
సో అందరూ జాగ్రత్తగా ఉండాలి. బిడ్డల విషయంలో ఎక్స్పెషల్లీ తల్లిదండ్రులు కేర్ తీసుకోవాలి. పెళ్ళి కాని పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళని అనుక్షణం కాచుకోవాలి.
Okay ma'am.
ప్రతిరోజు వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి.
Okay ma'am.
వారానికి ఒక్కసారి పేరెంట్స్ పిల్లలు కూర్చుని మాట్లాడుకోండి.
హ్మ్.
మీ పిల్లలకి నీతి మాటలు చెప్పండి. ఇలా చేయకూడదు, ఇలా చెయ్యాలి, ఫ్యూచర్కి ఈ ప్లాన్ చేసుకోండి, ఫ్యూచర్కి ఆ ప్లాన్ చేసుకోండి.
హ్మ్.
పిల్లల్ని పెళ్ళికి డెసిషన్ తీసుకునేటప్పుడు ఇలాంటి ఉన్న అమ్మాయి మనకు కావాలి, ఇలాంటి అబ్బాయిని మనం తీసుకోవాలని కూర్చుని పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వండి. మీ చేతిలో ఉన్న మొబైల్స్ పక్కన పెట్టండి.
Okay.
ఇది నేను పేరెంట్స్ చెప్తున్నాను. ఎందుకంటే మనము ఎలా ఉన్నా అనేది కాదు, మన బిడ్డలన్నా బాగుండాలని మనం కోరుకోవాలి.
Yes.
వాళ్ళ అభివృద్ధిని కోరుకోవాలి. వాళ్ళు ఇలా రిలేషన్ రిలేషన్షిప్ల కోసం తలకాయలు పగల కొట్టుకొని, కత్తులు పెట్టుకొని నరుక్కొని ఇలాంటివన్నీ పబ్లిక్లోకి వస్తే మన కుటుంబాల పరువు ఏమైపోతుంది అనేటువంటిది తల్లిదండ్రులు కొద్దిగా ఆలోచించాలి.
Yes ma'am.
ఈ ఆయాన్ అనే కుర్రోడు చేసింది కానీ, వీడిని చంపిన అబ్బాయి తల్లిదండ్రులు కానీ ఏం చేస్తున్నారు ఆ బిడ్డల విషయంలో, ఎంత జాగ్రత్తగా ఉన్నారనేది కూడా ఇంపార్టెంటే ఇక్కడ.
హ్మ్. Yes ma'am.
తమ బిడ్డలు తప్పుదారిపోతున్నారు అని ఏమాత్రం తెలియకుండా ఉండదండి. ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళకి బాగా తెలిసి ఉంటుంది.
Yes ma'am.
కొంచెం స్మెల్ రాగానే వాళ్ళని దగ్గర తీసుకుని నయానో భయానో దాని కాన్సిక్వెన్స్ కాన్సిక్వెన్సెస్ అంటే పరిణామాలు, ఏం చేస్తే ఏ తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి వాళ్ళకి ముందు నుంచి చెప్పుకొని వాళ్ళకి జాగ్రత్త చేసుకుంటే పిల్లలు మన చేతికి దక్కుతారు.
Yes ma'am.
లేకపోతే ఎక్కడొక చోట ఆడపిల్లలైతే బాంబులాగా పేలిపోతారు. పేలడం అంటే వాళ్ళ జీవితాలు పేలిపోతాయి.
Yes.
వాళ్ళని చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకుంటూ రావాలి. అబ్బాయిలకి వాల్యూస్ నేర్పించాలి. ఇది చేసిన నాడు కొంతవరకు మన బిడ్డలు మనకు ప్రశస్తంగా దక్కుతారు.
Yes.
లేకపోతే వాల్యూస్ లేకుండా ఇలాగ రోడ్డు మీద అడ్డం పడి గర్ల్ ఫ్రెండ్స్ కోసము బాయ్ ఫ్రెండ్స్ కోసం కుమ్ముకొని హత్యలు చేసుకుని హంతకులుగా మిగిలి.
హ్మ్. Okay ma'am. ఆహ్, సో, బేసిక్‌గా పిల్లల జీవితాలు అంటే వాళ్ళు చేసే తప్పులు అమ్మాయిలు, అబ్బాయిలు ఇద్దరికీ తేడా లేకుండా వాళ్ళు విచక్ అంటే బేసిక్‌గా ఒక జ్ఞానం అనేది లేకుండా, విచక్షణ లేకుండా చాలా దారుణంగా ఆహ్, వాళ్ళు ప్రవర్తించే విధానాన్ని బట్టి ఆహ్, సో, ఇలా జరుగుతుందని చెప్పేసి చాలా బాగా చెప్పారు మేడం. అవును. ఆహ్, చూసారు కదండీ! సో, తల్లిదండ్రులు వాళ్ళు పెంపకం సరిగ్గా లేకుంటేనే ఇలాంటి చాలా అంటే ఇలాంటి చాలా దారుణమైన సంఘటనలు జరుగుతాయని చెప్పేసి మేడం చెప్పారు. చాలా చక్కగా చెప్పారు. సో, చూసారు కదా! సో, చూస్తూనే ఉండండి. ఆహ్, మరిన్ని వీడియోస్ కోసం BRK news. Thank you.